గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
అది తలెత్తుకొని నడుస్తూ ఉంటే ఒక రాజసం ఉట్టిపడేటువంటి పరిస్థితి మన కళ్ళకు కనపడుతూ ఉంటుంది. ఇది మిగతా ఏ జాతి ఎద్దుల్లో కూడా ఈ విధమైనటువంటి పరిస్థితి చూడటం కుదరదు. అలాంటి ఒంగోలు జాతి ఇది పౌరుషానికి మారుపేరు. పౌరుషానికి మారుపేరుగా ఉన్నటువంటి, అందానికి అందం, రాజసానికి రాజసం కలిగినటువంటి ఒంగోలు జాతి గిత్తలు ఈరోజు క్రమంగా కూడా తగ్గిపోతా ఉన్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకని ఇలాంటి సందర్భాల్లో వాటిని తిరిగి ప్రజానీకం ఆదరించే విధంగా, పోషించే విధంగా, వాటన్నిటినీ కూడా పెంచుకునే విధంగా ప్రోత్సాహకం అందించేదానికోసం ఇలాంటి పోటీలు జరిగితే వీటిని ఆదర్శంగా తీసుకొని ఈ సందర్భంలో వాటన్నిటినీ కూడా చూసి ఖచ్చితంగా కూడా ఎక్కువ మంది తిరిగి ఏదైతే మన భారతదేశానికి ఖ్యాతి తెచ్చినటువంటి ఒంగోలు జాతి గిత్తుందో, ఒంగోలు జాతి ఎద్దుందో, ఈ ఒంగోలు జాతి పశు సంపద ఉందో దీన్ని అభివృద్ధి పరిచేదానికి దోహదపడుతుంది. మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే గతంలో ఆంధ్రప్రదేశ్లో ఒలింపియాడ్ గేమ్స్ జరిగినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా chandrababu నాయుడు గారు ఒక మస్కెట్ను తయారు చేసి దానికి వీరా అనే పేరు పెట్టి ఒంగోలు జాతి గిత్తని ప్రపంచవ్యాప్తంగా కూడా పరిచయం చేసినటువంటి పరిస్థితి ఆనాటి పాలకులైనటువంటి chandrababu నాయుడు గారికి ఉంది. ఈరోజు పాలకుల పరిస్థితిని విస్మరించారు. ఏదైతే ప్రకాశం జిల్లాలో ఒంగోలు జాతి పశువుల్ని పెంచి పోషించాల్సినటువంటి గ్రానైట్లు అమ్ముకోవడానికి ఈనాటి ప్రభుత్వం వాటిని అక్కడ లేకుండా చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. అందుకనే ఈరోజు ఇక్కడ పుట్టినటువంటి ఒంగోలు జాతి గిత్తలు బ్రెజిల్లో వెలుగొందుతూ ఉన్నాయి. ఈరోజు ఒంగోలు జాతి గిత్త కావాలి అంటే బ్రెజిల్కి వెళ్ళే చూడాలి, దాని విత్తనం తేవాలి అంటే ఈరోజు బ్రెజిల్కి వెళ్ళే చూడాల్సిన పరిస్థితి వచ్చింది. వాటిని అధిగమించడం కోసం మన ప్రాంతంలో కూడా ఒంగోలు జాతి గిత్తల్ని పెంచేదానికి ఆసక్తి రేకెత్తించడం కోసం ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఎంతో దోహదపడుతుంది. ఆ నిర్ణయం తీసుకొని ఈరోజు రాష్ట్ర రాష్ట్రాల నుంచి నూట ఇరవైకి పైగా ఎద్దుల జతల్ని ఒంగోలు ప్రా జిల్లాలో దర్శి ప్రాంత ప్రజానీకానికి చూయించి వాటి రాజసాన్ని, పౌరుషాన్ని కళ్ళారా చూసే భాగ్యం కల్పించినటువంటి గరికపాటి వెంకట చౌదరి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.